Hello friends, today biology practice bits inter standard వరకు. ఫస్ట్ బిట్, ద్వినామీకరణంను మొదటిగా ప్రతిపాదించింది ఎవరు? ద్వినామీకరణం మొదటిసారిగా ప్రతిపాదించిన సైంటిస్టు బాహిన్. నెక్స్ట్, ద్వినామీకరణాన్ని బాగా ప్రాచుర్యంలోకి తెచ్చింది ఎవరు? Linnaeus, Carolus Linnaeus. Next, ప్రజాతి జాతి పేర్లు రెండు ఒకటే ఉంటే వాటిని ఏమని పిలుస్తారు? ప్రజాతి జాతి రెండు ఒకేలాగుంటే దాన్ని పారాటోపా, టాటోనిమా అంటే ఇక్కడ answer tautonym is the correct. Next, క్రింది వాటిలో టాటోనిమ్స్కు ఉదాహరణ. టాటోనిమ్స్ అంటే ప్రజాతి జాతి నేమ్స్ సేమ్ ఉంటే దాన్ని టాటోనిమ్స్ అంటారు. ఇక్కడ tautonyms Axis axis, Gallus gallus, Naja naja. Answer five అన్ని. నెక్స్ట్, మచ్చల జింక టాటోనిమ్. మచ్చల జింక యాక్సిస్ యాక్సిస్, గాలస్ అంటే హెన్. తెలంగాణ రాష్ట్ర పుష్పం ఏది? తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు. జీవ వైవిధ్యం అనే పదాన్ని మొదటిసారిగా ప్రతిపాదించింది ఎవరు? బయోడైవర్సిటీని మొట్టమొదటిసారిగా యూజ్ చేసింది రోసెన్ అనే సైంటిస్ట్. బయోడైవర్సిటీని రోసెన్. ప్రపంచంలో ము ముప్పై నాలుగు హాట్ స్పాట్స్లలో భారత్లో ఉన్న హాట్ స్పాట్స్ తూర్పు హిమాలయాలు, పశ్చిమ కనుమలు. Answer three is the correct. జీవ వైవిధ్యంలో ప్రథమ స్థానంలో బ్రెజిల్ ఉంది. ఈ అంశంలో భారత్ స్థానం ఎంత? బయోడైవర్సిటీలో బ్రెజిల్ ఫస్ట్ ప్లేస్లో ఉంటే భారత్ ప్లేసు సెవెంత్. ప్రమాద స్థితిలో ఉండి అంతరించిపోతున్న జాతుల గురించి పొందుపరిచే శాస్త్రాన్ని ఏమంటారు? పొందుపరిచే పుస్తకాన్ని ఏమంటారు? అంతరించిపోయే జీవుల్ని పొందుపరిచేది రెడ్ డేటా బుక్. అదే అభివృద్ధి చెందే జీవులు ఏమైనా ఉంటే వాటిని గ్రీన్ డేటా బుక్లో యాడ్ చేస్తారు. బయోడైవర్సిటీ జీవ వైవిధ్యం డే ఎప్పుడు జరుపుతారు అంటే May twenty two. Biodiversity day May twenty two. జాతీయ జలచర జంతువు డాల్ఫిన్, రివర్ డాల్ఫిన్, గంగా రివర్లో ఉండేటువంటి డాల్ఫిన్. నెక్స్ట్, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తొలిసారిగా గుర్తించిన జంతు జంతు జాతు పేరు తెలంగాణ క్రాబ్ స్పైడర్ని. దీన్ని మొదట ఏ జిల్లాలో గుర్తించారు? కరీంనగర్ డిస్టిక్.
ప్రపంచంలో ఆపదలో ఉన్న వంద జంతువులలో భారతదేశానికి చెందిన నాలుగు నాలుగు ఉన్నాయి, చెందినవి నాలుగు ఉన్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్ చెందిన జాతి ఏది? ఆంధ్రప్రదేశ్ చెందిన రెండు ఉన్నాయి. అవేంటంటే గూటి సాలీడు, నెక్స్ట్ బట్టమేక పక్షి, బట్టమేక పక్షి రెండు. Answer four is the correct. జీవ సాంకేతిక శాస్త్రాన్ని అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన వారు ఎవరు? జీవ సాంకేతిక శాస్త్రాన్ని మొదటిసారిగా ఉపయోగించిన సైంటిస్ట్ ఎరికే, కార్ల్ ఎరికే అనే సైంటిస్ట్ మొదటిసారిగా యూజ్ చేశారు. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఒక శిలీంధ్రం నుంచి సంశ్లేషణ చేసిన సూక్ష్మజీవి నాశక ఔషధం ఏది? ఇది పెన్సిలిన్. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో దాన్ని కనుగొన్నారు. వైరస్ వల్ల వ్యాధిగ్రస్తమైన సకశేరుకాల కణం ఉత్పత్తి చేసే ప్రోటీన్లను ఏమంటారు? హార్మోన్ల, ఎంజైమ్సా, ఇంటర్ఫెరాన్సా? అంటే ఇంటర్ఫెరాన్స్ అంటారు. కణజాల వర్ధనం అనే భావన ప్రవేశపెట్టింది ఎవరు? కణజాల వర్ధనాన్ని హేబర్ల్యాండ్ అనే సైంటిస్టు. నెక్స్ట్, అర్ధగణ యానకాన్ని తయారు చేయడానికి కావలసిన పదార్థం. అర్ధగణ యానకాన్ని ఇది దీంట్లో తయారు చేసేది అగార్ అగార్. పోషక యానకాన్ని సూక్ష్మజీవ రహితం చేసే చేయడానికి ఉపయోగించే సాధనం ఏది? సూక్ష్మజీవ రహితం చేయడానికి ఉపయోగించే సాధనం ఆటోక్లైవ్. కణజాల వర్ధనంలో ఏర్పడిన విభేదనం లేని కణజాల కణాల సమూహాన్ని ఏమంటారు? కణాల సమూహాన్ని కాలస్ అంటారు, కాలస్. సోడియం ఆక్సనేట్తో సోడియం ఆక్సనేట్తో గుళికలుగా మార్చిన శాకీయ పిండాలను ఏమంటారు? శాకీయ పిండాలను ఏమంటారు అంటే కృత్రిమ విత్తనాలు అంటారు. కణజాల వర్ధనం ద్వారా కలిగే ప్రయోజనం ఏమిటి? కణజాల వర్ధనం ద్వారా కలిగే ప్రయోజనం ఏమిటి? తక్కువ కాలంలో తక్కువ ప్రదేశంలో మిలియన్ల కొద్ది మొక్కలను ఉత్పత్తి చేయవచ్చు. ఎస్. కాండాగ్రవర్ధనం ద్వారా వైరస్ తెగులు సోకని మొక్కలను ఉత్పత్తి చేయవచ్చు. ఇది కరెక్టే. నెక్స్ట్, కణజాల వర్ధనం ద్వారా కేవలం స్త్రీ మొక్కలను మాత్రమే ఉత్పత్తి చేయవచ్చు. పైవన్నీ ఆన్సరు, పైవన్నీ ఆన్సర్ is the next. జీవ కీటకనాశనులకు ఉదాహరణ బాసిల్లస్, ఈ బాసిల్లస్, హిర్సుటెల్లా, పైవన్నీ ఆన్సర్. గోల్డెన్ రైస్ సృష్టికర్త ఎవరు? గోల్డెన్ రైస్ సృష్టికర్త ప్యాట్రికుస్, ఇంగో ప్యాట్రికుస్ అనే సైంటిస్ట్. గోల్డెన్ రైస్లో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది? ఏ విటమిన్ ఎక్కువగా ఉండే రైస్ని గోల్డెన్ రైస్ అంటారు. జన్యు పరివర్తన మొక్కలకు ఉదాహరణ బీటీ వంకాయ, బీటీ పత్తి, ఫ్లేవర్ సేవర్ టమాటో పైవన్నీ. అయితే ఈ రెండు ఇది బీటీ పత్తి మాత్రమే ఉపయోగ యూజ్లో ఉంది. వంకాయ అనేది టమాటాని ఇంకా యూజ్లోకి తీసుకురాలి. అంతరించిపోతున్న జీవులను పరిరక్షించడంలో భాగంగా సిసిఎంబి లాల్జీ సింగ్ ఆధ్వర్యంలో ఐవీఎఫ్ ద్వారా సృష్టించిన జీవి. సిసిఎంబి ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్లో ఉంది. దీని ద్వారా సృష్టించిన జీవులు రెండు ఉన్నాయి. డాలీలాగే మచ్చల జింక, కృష్ణ జింక రెండింటిని సిసిఎంబి వాళ్ళే సృష్టించారు క్లోనింగ్ పద్ధతిలో క్లోనింగ్ పద్ధతిలో. స్కాట్లాండ్ శాస్త్రవేత్త ఇయాన్ ఇల్మాంట్ ప్రపంచంలో మొదటిసారిగా క్లోనింగ్ ద్వారా డాలీ అనే గొర్రె పిల్లను సృష్టించాడు. అతడు ప్రయోగాలు చేసిన సంస్థ ఏది? ప్రయోగాలు చేసింది Roslin Institute. Answer three is the correct. Surrogacy mother అంటే అర్థం ఏమిటి? గర్భం ధరించిన స్త్రీ, గర్భాశయాన్ని తొమ్మిది నెలల అద్దెకిచ్చిన స్త్రీ అంటే answer two is the correct. శిలాజాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? పేలియంటాలజీ అంటారు. Third is the correct. Paramecium ఏ ఆకారంలో ఉంటుంది? పారామీషియం కాలిచెప్పు ఆకారంలో ఉంటుంది. ఈజిప్టులోని పిరమిడ్లను ఫరా ఫరామినిఫెరా ఫరామినిఫెరా జీవుల అస్థిపంజరాలతో నిర్మించారు. ఈ జీవులు ఏ వర్గానికి చెందుతాయి? ఈ జీవులు ఏ వర్గానికి చెందుతాయి? పోరిఫెరా వర్గానికి చెందుతాయి. అమీబాలోని విసర్జక అవయవాలు ఏంటివి? అమీబాలో యాక్చువల్గా విసర్జక అవయవాలు ఉండవు, సంకోచక రిక్తిక ద్వారా విసర్జిస్తుంది. స్పంజికల దేహకుడ్యములో అధికంగా ఉండేవి. స్పంజికల దేహకుడ్యములో ఆస్కులమా రంధ్రాలంటే ఆస్కులం, ఈ ఆస్ట్రియా అంటారు. ఇవి రంధ్రాలు, రంధ్రాలు బాడీ నిండా రంధ్రాలు అనేవి ఉంటాయి. మృతుడి వేలు, డెడ్ మ్యాన్స్ ఫింగర్స్ అని ఏ స్పంజికల్ని అంటారు? డెడ్ మ్యాన్ డెడ్ మ్యాన్ అని ఏంటంటే చలైనా అనే జీ డెడ్ మ్యాన్ ఫింగర్స్ అంటారు వీటిని. స్థానబద్ధ జాతికి చెందిన జీవి ఏది? స్పంజిక. ఇది స్థానబద్ధ జీవి, స్టోన్స్ అటాచ్ అయి ఉంటుంది. కణజాల స్థాయికి ఎదిగిన మొట్టమొదటి బహుకణ ద్విస్తరిత జీవులు. బహుకణ ద్విస్తరిత జీవులు అంటే సిలెంటరేటా.
కణజాల స్థాయికి అంటే పొరిఫెరా. విస్తరిత జీవులు అంటే సిలింటరేటా, సారీ దీనికన్నా సిలే విస్తరిత జీవులు కూడా పొరిఫెరానే కణజాల స్థాయికి. నెక్స్ట్, ఆంథోజోవన్లను ఎండిన బాహ్య అస్థిపంజరాన్ని ఏమంటారు? ఎండిన బాహ్య అస్థిపంజరాలను ఏమంటారు అంటే కోరల్స్ అంటారు. ప్రవాళం, కోరల్స్ అని. క్రింది వాటిలో ఆభరణాల తయారీకి ఉపయోగించే సముద్రపు జీవి. ఆవ ఆభరణాలు తయారు చేసేది ప్రవాళాలు, వీటినే కోరల్స్ అంటారు. అతి పొడవైన ప్రవాళాలతో ఏర్పడిన గ్రేట్ బారియర్ రీఫ్ ఆస్ట్రేలియాలో ఏ సముద్రంలో ఉంది? ఏ సముద్రంలో ఉంది? పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. అనుకూల పరిస్థితుల్లో హైడ్రాలోని జరిగే అనుకూల పరిస్థితుల్లో హైడ్రాలో జరిగే ప్రత్యుత్పత్తి విధానం ద్విధ విచిత, బహుధ విచిత, కోర్కి భవనం అంటే ఇక్కడ అనుకూల పరిస్థితుల్లో హైడ్రాలో జరిగే ప్రత్యుత్పత్తి అలైంగిక ప్రత్యుత్పత్తి, అది కోర్కి భవనం బడ్డింగ్ ద్వారా జరుగుతుంది. పల్టీలు కొట్టే చలనాన్ని చూపే జీవి ఏది? పల్టీలు కొట్టేది కూడా ఈ హైడ్రానే. పల్టీలు కొట్టుకుంటే అది మూవ్ అవుతూ ఉంటుంది. నిడేరియా వర్గానికి చెందిన అరిలియా సాధారణ నామం. అరిలియా సాధారణ నామం, దీన్ని జెల్లీ ఫిష్ అని కూడా అంటారు. యాక్చువల్ ఇది ఫిష్ కాదు, జెల్లీ ఫిష్ అని అంటారు. బద్దె పురుగు, బద్దె పురుగులో విసర్జక క్రియ నిర్వర్తించే అవయవం ఏది? బద్దె పురుగులో విసర్జక క్రియను నిర్వహించే బద్దె పురుగు అంటే ఇది ప్లాటిహెల్మెంతిస్. ప్లాటిహెల్మెంతిస్లో ఉన్న విసర్జక ఏంటి అంటే జ్వాలా కణాలు, ఫ్లేమ్ సెల్స్. ప్లాటిహెల్మెంతిస్ జీవులు సాధారణంగా ఏ రకమైనవి? ప్లాటిహెల్మెంతిస్ ఏ సిలోమేటనా, సుడో సిలోమేటనా అంటే ఇది ఏ సిలోమేట జీవులు. ప్లాటిహెల్మెంతిస్ జీవులు సాధారణంగా, ప్లాటిహెల్మెంతిస్ అంటేనే ప్లాట్, ప్లాట్ అంటే బల్లపరుపు. మచ్చల పంది మాంసం కలిగి ఉండే బద్దె పురుగు డింబక దశ. ఇది పంది మాంసంలో మచ్చలు ఉంటాయి. ఆ మచ్చల్లో ఉండటానికి కారణం ఏంటంటే అక్కడ డింబకం. ఆ డింబకం దశ ఏంటంటే సిస్టి సర్కస్ అనే లార్వా ఉంటుంది దాంట్లో. నులి పురుగులు లేదంటే కొంకి పురుగులు ఉండే వర్గం, నులి పురుగులు లేదంటే కొంకి పురుగులు, ఇవి నిమాటి హెల్మెంతిస్లు. నులి పురుగులు, కొంకి పురుగులు, గుండ్రటి పురుగులు అంటారు వాటిని. పిన్వామ్ శాస్త్రీయ నామం పిన్వామ్, పిన్వామ్ శాస్త్రీయ నామం ఎంటిరోబియస్. కొంకి పురుగు అంటే ఎంకైలోస్టోమా.
మానవుడిలో బోధకాల వ్యాధి కలగజేసే మైక్రోఫైలేరియా డింబకాలు ఎక్కడ ఉంటాయి? మానవుడిలో బోధకాల వ్యాధి కలగజేసే మైక్రోఫైలేరియా డింబకాలు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి ఫైలేరియా డింబకాలు? శోషరస నాళాల్లో ఉంటాయి, పరిధీయ నాళాల్లో ఉంటాయి. Answer three. Ascaris మాధ్యమిక అతిథేయి ఏది? ఆస్కారిస్ మాధ్యమిక అతిథి, యాక్చువల్గా ఆస్కారిస్కి మాధ్యమిక అతిథేయి అనేది ఉండదు. వర్మీ కంపోస్ట్ అనేది ఇది ఒక ఎరువు. ఫార్మర్స్ ఫ్రెండ్ ప్రకృతి నాగలిగా ఏ జీవిని పేర్కొంటారు? ఇది వానపాము, ఎర్త్వామ్. వానపాములో సంపర్కం సాధారణంగా ఏ సమయంలో జరుగుతుంది? వానపాములో వర్షాకాలం రాత్రిపూట, వర్షాకాలంలో రాత్రి జరుగుతుంది. వానపాములో చలనానికి తోడ్పడే నిర్మాణాలు ఏవి? వానపాములో వచ్చే ఇవి శూకాలు వానపాములోవి. జలగ అనేది ఒక పరాన్నజీవి, బాహ్య పరాన్నజీవి అంటే స్వాంగివోరస్ బాహ్య పరాన్నజీవి, బాహ్య పరాన్నజీవి కానీ స్వాంగివోరస్ బాహ్య పరాన్నజీవి. ఏ జీవిలో బోట్రైడల్ కణజాలం బాగా అభివృద్ధి చెంది ఉంటుంది? బోట్రైడల్ కణజాలం బాగా అభివృద్ధి చెంది ఉండేది జలగ. ఈ క్రింది వాటిలో ఏ జీవి జీవ సందీప్తిని చూపుతుంది? జీవ సందీప్తిని అంటే పెలాలో పురుగు, ఇది జీవ సందీప్తిని చూపిస్తుంది. ఇవి ఇంపార్టెంట్ బిట్స్, మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you.